హలో అందరికీ, welcome back to DIL cooking and tips. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి టేస్టీ sweet రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ sweet recipe just టేస్టీగా మాత్రమే కాదండోయ్, చాలా హెల్దీ కూడా. అది మరేదో కాదు, sorakayahalwa. సొరకాయ అంటే నచ్చని పిల్లలకి ఒక్కసారి ఇలా సొరకాయతో ఇలా హల్వా చేసి పెట్టండి, Bowl మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకెప్పుడు సొరకాయ కనిపించినా హల్వా చేయవా అని అడిగేస్తారు. మరి ఈ sorakayahalwaని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకొని కరిగించుకోవాలి. సో నెయ్యి మనకు హీట్ అయిన తర్వాత అందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని నచ్చినన్ని వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి తురిమి పెట్టుకున్న అరకిలో సొరకాయ తురుముని ఈ నెయ్యిలో వేసుకోవాలి. సో ఇలా నెయ్యిలోకి సొరకాయ తురుము అంతా కూడా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఎక్కడ మాడిపోకుండా ఈ సొరకాయ మొత్తం పచ్చివాసన పోయి కొద్దిగా నేతిలోనే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసేటప్పుడు మంచి కమ్మని సువాసన అయితే వస్తుందండి. ఈ ప్రాసెస్ మనకు 2 to 3 minutes మాత్రమే టైం పడుతుంది. సో కమ్మని సువాసన రాగానే స్టవ్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ పొరపాటున కొంచెం ఎక్కువగా పడింది, బట్ మీరు ఇంత వేసుకోవద్దు, జస్ట్ ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. సో ఫుడ్ కలర్ అనేది మీకు కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. సో నచ్చితేనే వేసుకోండి, లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులోకి ఒక పావు లీటర్ వరకు బాగా చిక్కగా ఉన్న ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించండి. ఎంతలా అంటే ఈ కాల్ లీటర్ పాలు బాగా మరిగి సగానికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనకు సొరకాయ తురుము బాగా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నాకైతే బాగా ఉడికిందనమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత చక్కెర వేసుకోవాలి. సో అరకిలో నేను ఇక్కడ సొరకాయ తురుము తీసుకున్నాను కాబట్టి నాకు పావు కిలో చక్కెర అయితే పట్టింది, అంటే దాదాపు 250 గ్రామ్స్ అనమాట. సో మీరు నేను చూపించినట్లుగా ఇదే కొలతతో కనుక చేస్తున్నట్లయితే చక్కెర ఇదే విధంగానే పడుతుందండి. మీరు కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే సో చక్కెర మెజర్ని కూడా కొంచెం డబుల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి అని గుర్తుపెట్టుకోండి. సో చక్కెర వేయంగానే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో చక్కెర వేయంగానే కొంచెం వాటరిష్గా అవుతుందన్నమాట ఈ హల్వా. సో హై ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes పాటు బాగా కుక్ చేసుకుంటే హల్వా అంతా కూడా దగ్గర పడిపోతుంది. అంటే చక్కెర మొత్తం కరిగి బాగా పాకంలాగా దగ్గర పడిపోయి హల్వాలాగా రెడీ అవుతుంది. అప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ వేయించిన గసగసాలు, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసినా లేదంటే చల్లారిన తర్వాత సర్వ్ చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉండే sorakayahalwa ready. సొరకాయ అంటే నచ్చని పిల్లలు కూడా ఇలా హల్వా లాగా చేసి పెడితే Bowl మొత్తం ఖాళీ చేసేస్తారు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.